Well, hello friends, hi and welcome to our channel Yogi Anna. So ఏం లేదు, సోమవారం రోజు కాబట్టి నేను మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి మురగడ అనే ఒక ప్లేస్కి వెళ్దాం అనుకున్నాం. అక్కడ స్వయంభూగా వెలిసే ఒక మంచి శివుడి మందిరం ఉంది. మందిరం డీటెయిల్స్ కోసం చెప్పుకోవాలంటే ఇది ఒడిశా స్టేట్లో గజపతి డిస్టిక్లో ఉంటుందండి. పర్లాకిమిడి నుంచి రాసూరు వెళ్ళే తోవలో కత్తలకవటి అనే ఒక గ్రామం ఉంటుంది. అక్కడ నుంచి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఒక తోవ ఉంటుందండి. అక్కడ నుంచి మీరు వెళ్తే కరెక్ట్గా మీకు 10 కిలోమీటర్స్ ఉంటుంది. కత్తలకవటి నుంచి మురగడ 10 కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే పర్లాకిమిడి నుంచి మురగడ ఒక 15 to 16 kilometres ఉంటుందండి. సో అక్కడ వెళ్ళాక మందిరం డీటెయిల్స్ కోసం చెప్తా మీకు. మీకు మందిరం కనిపిస్తుంది కదండి, ఇప్పుడు నేను దగ్గరికి వెళ్తున్నా.
సాయి, ఓ సాయి, ఎక్కడికి వచ్చాము? గుడి పేరేంటి? Murgada Murgada.
ఇక్కడ స్వయంభూగా వెలిసిన శివుడికి ఎండల మల్లికార్జున అంటారండి. ఎందుకంటే ఇది ఎవ్రీ టైం 24 అవర్స్ ఎప్పుడు ఎండలోనే ఉంటుంది. ఇంకా మీరు మందిరం జస్ట్ బ్యాక్ సైడ్ వెళ్తే కొండ నుంచి స్వచ్ఛమైన నీళ్ళు కిందకు వస్తుంటుంది. చాలా క్లీన్గా ఉంటుంది. ఇక్కడ మనం కాలు చేతులు కడిగేసి మందిరంలో దర్శనంకి ఎంటర్ అయిపోవచ్చు. వర్షాకాలంలో వాటర్ ఫ్లో అనేది ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, రాతులు, ఆ రాతులు పైనుంచి వెళ్తుంటుందండి. అండ్
ఇల్లు ఇల్లు స్లోగా ఇల్లు, అత్త దగ్గరికి ఇల్లు, జారిపోకు. ఇల్లు అత్త దగ్గరికి వెళ్ళు స్లోగా. సాయి ఇటు చూడురా, ఇటు చూడురా. పద.
జస్ట్ మందిరంకి బ్యాక్ సైడ్ మంచి ప్లేసెస్ ఉన్నాయి. మీరు ఫ్యామిలీతో వస్తే హాయిగా ఇక్కడ పిక్నిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మేము కూడా ఇక్కడ వనభోజనం చేస్తాం, చాలా ఎంజాయ్ చేసుకోవచ్చు అండి. అండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది ప్లేస్.
వాటర్ తీయండి, వేడి వేడి నీళ్ళు తీయండి. అవే అవే. మీదకి ఎక్కుతున్నా, మీదకి కొండ మీదకి. చాపేసారా? చాప చాపేసి సాయి, అలా చాపేసుకురా. ఇల్లు ఎక్కడ?
నేను చెప్పుకున్న ప్లేస్ ఇదేనే అండి. మందిరం బ్యాక్ సైడ్ ఉంటుంది. చుట్టూరు చెట్లు ఉంటాయి. హాయిగా ఫ్యామిలీతో కలిసి భోజనం చేసుకోవచ్చు.
బయట చెప్తాను, అందరు తిన్నప్పుడు ఒక
మేము రెడీగా ఉన్నాము భోజనం చేయడానికి. మీరు కూడా మీ ఫ్యామిలీతో రండి, ఫ్రెండ్స్తో కలిసి రండి. అండ్ ఈ ప్లేస్ని చూడండి, చాలా బాగుంటుంది. ఇంక చెప్పుకోవాలంటే స్వామి సన్నిధంలో ఇలా ఫ్యామిలీతో కలిసి భోజనం చేయాలంటే అదృష్టం ఉండాలి.
కెమెరా చూడకండి మరి.
సో I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని, మీకు వీలైతే షేర్ చేయండి. Thank you అండి.
ప్లేట్ రావట్లేదు, కొంచెం డౌన్ చేయి.
సరే సరే సరే.
కింద
దుంపలేనా? దుంపలు దుంపలా ఎలా?
ఎలా?
చిన్నారి నీకే.